Hello guys, welcome to Share Ideas కి. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే telangana రాష్ట్ర ప్రభుత్వ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే ఎన్నో రోజుల నుంచి ప్రభుత్వాన్ని అయితే విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు కొత్త పింఛన్ అయితే ఇవ్వాలనేసి. మొత్తం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. అంటే పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇది శుభం అని చెప్పచ్చు. కాబట్టి ఎప్పటి నుంచి ఇస్తారు, ఎవరు ఇస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకోవచ్చండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. గత ప్రభుత్వంలో మనకైతే ఆసరా పింఛన్గా telangana రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ అయితే పంపించేశారు. అని ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. telangana కాంగ్రెస్ గెలిచిన వీటిని ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులకు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు telangana కాంగ్రెస్ అధికారం వచ్చి దాదాపు ఎనిమిది నెలలు పైన అవుతుంది, ఇంకా కొత్త పింఛన్ అయితే ఇవ్వలేదనేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు విమర్శ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. అంటే పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. కాబట్టి శుభం అని చెప్పచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే కూడా పూర్తి చేశారు. ఆ నివేదిక మొత్తం సీఎంకి సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. అంటే పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. కాబట్టి మనకైతే నవంబర్ నెల సంబంధించి పింఛన్ అయితే ఇంకా ఇవ్వలేదు. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే రేపటి నుంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. అంటే నవంబర్ నెల సంబంధించింది వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ అరవై చొప్పున పింఛన్ అయితే పెంచిస్తారు రేపటి నుంచి. కొంతమందికి అధికారులు అయితే ఇంటి దగ్గర వచ్చి పింఛన్ అయితే ఇస్తారంట. కొంతమందికి అధికారులు అయితే బ్యాంకులో డబ్బులు జమ చేస్తారంట పింఛన్ డబ్బులు. కాబట్టి మీరు సిద్ధంగా అవుతుండండి, మీ ఆధార్ కార్డు రెడీ చేసుకోండి. మొత్తానికి అయితే రేపటి నుంచి చేయూత పథకం కింద పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ అరవై చొప్పున నవంబర్ నెల సంబంధించింది. చాలా మందికి ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Thank you watching.